హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే నేను మా పిల్లల కోసం అని చెప్పేసి పన్నీర్ కర్రీ వండబోతా ఉన్నా. చికెన్ మటన్ కన్నా కూడా ఈ మధ్య పన్నీర్ కర్రీ అంటే బాగా ఇష్టపడతా ఉన్నారు మా పిల్లలు. స్కూల్ నుంచి వచ్చేసరికి వాళ్ళకి పన్నీర్ కర్రీ ప్రిపేర్ చేసి పెడదాం అనేసి అనుకుంటా ఉన్నా. మా ఆయన ఎప్పుడు ఉన్నా బయటికి తీసుకెళ్తే చాలు ఏం తిందాము అని అంటే పన్నీర్ కర్రీ, పన్నీర్ అంటే బాగా ఇష్టం. పన్నీర్ ఉన్న ఐటమ్స్ వాళ్ళు ఇష్టపడతా ఉన్నారనమాట. అందుకోసమని వాళ్ళు వచ్చేసరికి నేను రెడీ చేసి పెడితే వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు అనేది చూడాలనేసి అనుకుంటా ఉన్నా. ఇక్కడైతే అరకిలో పన్నీర్ తీసుకున్నాను అనమాట. ఇదైతే నేను దాబా స్టైల్లో వండబోతా ఉన్నా అనమాట ఈ పన్నీర్ కర్రీ. నేనైతే ఇది మా పిన్ని దగ్గర నుంచి చూసి నేర్చుకున్నాను అనమాట. అది వరకు పన్నీర్ కర్రీ అంటే అమ్మో ఎటన్నా బయటికి పోయినప్పుడే తినడం అట్లా అనుకునేది అనమాట. ఇంట్లో మామూలు నార్మల్ స్టైల్లోనే పన్నీర్ కర్రీ వండేదనమాట. ఏ టమాటా కర్రీ లాగానే ఉంది పన్నీర్ కర్రీ అని అని అనుకునేది అన్నట్టు. అదే టేస్ట్లో ఏదో టమాటా కర్రీ వండి అందులో పన్నీర్ కట్ చేసేసేది అనమాట, ఎట్లా వండరాదు అనే విధంగా. కాకపోతే మా పిన్ని స్టైల్, మా పిన్ని ఎట్లా వండుతుందో అది చూసి నేను నేర్చుకున్నా. అప్పటి నుంచి మా పిల్లలు మస్తు ఇష్టపడతా ఉన్నారనమాట ఈ పన్నీర్ కర్రీ. అది ఫస్ట్ అయితే అరకిలో పన్నీర్ తీసుకున్నా, దాన్ని మంచిగా కట్ చేసేస్తా చిన్న చిన్న ముక్కలుగా. పన్నీర్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నా. ఇంకా ఇప్పుడు పన్నీర్కి మసాలాలు కలుపుదాము. కారం, ఉప్పు, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా. పన్నీర్ ముక్కలకి కారం, ఉప్పు, ధనియాల పొడి, ఇంకా గరం మసాలా ఇవన్నీ మంచిగా కలగలిసేలాగా కలుపుకుంటా. ఇట్లా కలుపుకోవడం వల్ల మంచిగా పన్నీర్కి కారం, ఉప్పు, మంచిగా గరం మసాలా అవన్నీ మంచిగా పడతాయి. ఇక గంజు పెట్టుకున్న, ఈ స్టెయిన్లెస్ స్టీల్ గంజు నాకు ఆఫర్లు వచ్చింది అన్నట్టు బట్టలు కొంటే మంచిగా వాడుతూ ఉన్నా నేను వంటలకి. ఈ మధ్య కాలంలో అల్యూమినియం పాత్రలు వాడొద్దు అని అంటా ఉన్నారు కదా, పాతకాలం నుంచి వండుకుంటూ వచ్చిన గంజులు గవ్వే, కానీ ఈ మధ్య వాడొద్దు అంటారు కదా అని చెప్పేసి ఇది ఒక్క గంజులనే ఎప్పటికీ వండుతూ ఉన్నాను అనమాట. ఇక పన్నీర్ ముక్కలు డైరెక్ట్ ఇన్ లేసేసుకుని ఉండే, నూనె కొంచెం ఎక్కువ పోసుకున్నాను అనమాట. ఇంకో ఇట్లా, ఎందుకంటే ఫ్రై చేయడానికి అట్లనే కర్రీకి కూడా ఇదే అవుతుంది అని చెప్పేసి కొంచెం ఎక్కువనే పోసుకున్నా. ఇక పన్నీర్ ముక్కలు డైరెక్ట్ ఇన్ లేసేసుకుంటున్నా. ఒక రెండు నిమిషాలు మంట సిమ్లో పెట్టి వేయించుకుంటా ఉన్నా. ఒకవేళ మనం పెద్ద మంట పెట్టినాము అని అంటే కారం మారుతుంది, అందుకోసం అని చెప్పేసి చిన్న మంట మీదనే ఇట్ని ఫ్రై చేస్తూ ఉన్నా. పన్నీర్ ముక్కలు మంచిగా ఫ్రై అయినాయి, ఇంకో తీసేసుకుంటూ ఉన్నా. చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు వేసుకుంటా ఉన్నా. ఇవి మంచిగా వేయించుకోవాలి. ఉల్లిగడ్డలు ఎన్ని తీసుకున్నానో టమాటాలు కూడా అన్నే తీసుకున్నాను అనమాట. ఒక నాలుగు ఉల్లిగడ్డలు తీసుకుంటా, నాలుగు టమాటాలు తీసుకున్నా, సరిసమానంగా తీసుకొని ఇప్పుడు వేయించుకొని మిక్సీ పట్టుకోవాలి. అసలు మనం ఏ కూరలైనా ఇట్లనే ఉల్లిగడ్డ మంచిగా వేగిన తర్వాత టమాటా వేసి తర్వాత ఏ కూర ఏమైనా కూరగాయలు ఉంటే అవన్నీ వేస్తూ ఉంటాం కదా. కాకపోతే ఇవి స్పెషల్గా మంచిగా వాళ్ళకు నోటికి రుచి ఉండడానికి పేస్ట్ లాగా వేసి వేస్తూ ఉన్నాం అన్నమాట. ఇప్పుడు ఉల్లిగడ్డను టమాటా రెండు వేయించుకున్న తర్వాత మిక్సీ పట్టబోతా ఉన్నా.
వాళ్ళకి కొంచెం ఎక్కువ నమలడానికి ఇబ్బంది ఉండకుండా అట్లా. మన అమ్మ వాళ్ళు ఏంటంటే ఇట్లా కర్రీస్ ఇట్లనే చేసేవాళ్ళు కదా, మిక్సీ ఎక్కువ పట్టడు. అప్పుడు మిక్సీలు లేవు కాబట్టి ఈ పేస్ట్ చేసేయడాలు ఇట్లాంటివి ఎక్కువ ఉండకపోయేటి. ఏమైనా రోట్లు ఉండేటివి కాబట్టి రోట్లలోనే ఏమైనా పొడులు దంచి ఆ పొడులనే కూరలలో ఉపయోగించడం తప్పితే ఇట్లా నూరడం ఏమన్నా ఉంటే కొంచెం కష్టంగా ఉండేది కాబట్టి ఎక్కువ సార్లు అట్లా చేయకపోయేది. ఏ ఉల్లిగడ్డలు మంచిగా వేయించుకుంటా. ఉల్లిగడ్డలు మంచిగానే వేగినాయి. కొంచెం పెద్ద పెద్ద కోసినా అని అనిపించింది, కొంచెం సన్నగా కోస్తే బాగుండు, తొందరగా వేగేటివి. ఇట్లా ఉల్లిగడ్డలు వేగిన తర్వాత ఇందులోనే టమాటాలు వేసుకుంటా ఉన్నా. ఉప్పేసి మూత పెడితే టమాటాలు కూడా తొందరగానే మగ్గిపోతాయి. టమాటాలు కూడా మగ్గిపోయినాయి. టమాటాలు కొంచెం ఉప్పేస్తే తొందరగా మగ్గిపోతాయి. టమాటాల నుంచి ఇట్లా తోలు బయటకు వస్తే చాలు. నేను పచ్చడిలోకైనా ఇట్లా పన్నీర్ కర్రీలోకైనా ఇట్లా తోలు బయ ఇట్లా అంటే తోలు దాని నుంచి విడిపోతే చాలు టమాటాలు మగ్గినట్టే అని చెప్పేసి ఇంకా స్టవ్ అయితే బంద్ చేస్తూ ఉన్నా. ఇక ఇట్లనే టక్కున మిక్సీ పట్టుకున్నాము అని అంటే మిక్సీ వేలుతుంది, మన ముఖం కాలుతుంది. అందుకోసం అని చెప్పేసి ఇవి మొత్తం చల్లయ్యేందాకా ఆగి పేస్ట్ పట్టుకుంటా అనమాట. ఇంకా మళ్ళీ అదే గంజిలో నూనె పోసుకున్నా, కొంచెం బటర్ కూడా వేసుకుంటా ఉన్నా. ఈ పన్నీర్ కర్రీలో బటర్ వేసుడు చేయబట్టి మస్తు టేస్ట్ వస్తూ ఉంటుంది. ఇందులోనే ఓల్ గరం మసాలా వేసేసుకున్నా, షాజీరా, లవంగాలు, ఇలాచి, ఇంకా బగారాకు కూడా. ఇంకా తర్వాత వెంటనే మనం పేస్ట్ పట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ కూడా వేసేసుకుంటున్నా. ఈ టమాటా పేస్ట్ మగ్గుతున్నప్పుడే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, కూరకు సరిపడినంత కారం ఇప్పుడే వేసేస్తూ ఉన్నా. ఇంకా ఉప్పు, కొద్దిగా ధనియాల పొడి. ఇవన్నీ మంచిగా మగ్గే వరకు ఒక ఐదు నిమిషాలు పడుతుంది. ఆ ఐదు నిమిషాలు మంచిగా మగ్గించుకుందాము. నూనె పైకి తేలుతున్న టైంలోనే ఒక కప్పు పెరుగు పోసేసుకుంటా ఉన్నా. పెరిగేసిన తర్వాత మస్తు ఫాస్ట్గా కలిపేస్తా, ఎందుకంటే మొత్తం ముద్దలు ముద్దలు అట్లా కాకుండా ఇందులో కలగలిసేలాగా ఫాస్ట్గా కలుపుకుంటా ఉన్నా. తర్వాత ఇందులో కొన్ని వాటర్ పోసుకుంటా ఉన్నా. రోటీ చపాతీలోకి తినాలని అనుకున్నప్పుడు తక్కువ వాటర్ పోసుకోవాలి. ఇప్పుడైతే నేను అన్నంలోకి వేస్తూ ఉన్నా ఈ పన్నీర్ కర్రీ, అందుకోసమని కొంచెం ఎక్కువ వాటర్ పోసుకున్నా. గ్రేవీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మనం ముందుగా వేయించుకున్న పన్నీర్ ముక్కలు ఇలా కలిపేస్తున్నా. ఇక అమ్మ ఒకటేసారి వాడేసుకున్నా. ఇంకా కొంచెం కొత్తిమీర వేసుకుంటే మనకు పన్నీర్ కర్రీ రెడీ అయిపోయినట్టే. కొంచెం మెంతి పొడి కూడా వేసుకుంటా, ఎందుకంటే మన టమాటా గ్రేవీ మంచిగా మనకు అయితే కసూరి మేతి వేసుకుంటారు. మా పిన్ని అయితే కసూరి మేతి వేసింది, అప్పుడు ఉండే, ఇప్పుడు లేదు. అందుకోసం అని చెప్పేసి కొంచెం మెంతి పొడి వేసుకుంటే ఇలా కొంచెం కొంచెం అంటే మరీ కొంచెం వేసుకుంటున్నా, చిటికెడు. మళ్ళీ కొంచెం ఎక్కువైనా చేదొస్తుంది. ఇట్లా మా పిల్లల కోసం నేను వండిన దాబా స్టైల్ పన్నీర్ కర్రీ. ఇక ఒక్కోసారి మనసు పెట్టి చేస్తే మస్తు టేస్ట్ ఉంటుంది. పిల్లలు అసలు గింత కూడా మిగిల్చకుండా తింటూ ఉంటారు. అసలు మరి ఈసారి ఎట్లా కుదిరింది ఏందనేది చూద్దాము. మనం గిచ్చి గిచ్చి అన్నీ చూసుకుంటూ రుచి మంచిగా ఉందా లేదా, ఉప్పు సరిపోయిందా లేదా అని ఇట్లా శ్రద్ధ చేస్తూ ఉంటాం కదా. వాళ్ళు మంచిగా ఉన్నది అని అనగానే మస్తు హ్యాపీ అనిపిస్తూ ఉంటుంది.
ఇంకా tasty tasty paneer curry ready అయిపోయినట్టే.
పన్నీర్.
మా పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసిర్రు.
Wow, super colourful ఉన్నది, రెడ్ కలర్ లా, ఆరెంజ్ కలర్ లా.
అప్పటికి రోటీ వేస్తా, ఇప్పుడైతే అన్నంకి తినండి, ఓకేనా?
ఓకే ఓకే.
మా మిల్కీ గాడు కర్రీలు బాగా ఎక్కువ తింటాడు, అంటే మనలాగా పెద్దవాళ్ళలాగానే తింటాడు.
కానీ నాకు పన్నీర్ అంటే ఘోరంగా ఇష్టము.
ఘోరంగా ఇష్టం. మాకు అన్నయ్యకు పీసులు పీసులు అట్లా తినడం అంటే ఇష్టము. ఇంకా
మెత్త మెత్త ముక్కలు కదా, అందుకని.
మెత్త మెత్త ముక్కలు అంటే బొక్కలు ఉన్నాయి కదా అని మా కన్నయ్య ఉద్దేశం అనమాట. ఇదే స్టడీ టేబుల్ వీళ్ళకి, ఇదే డైనింగ్ టేబుల్ కూడా. ఎందుకోసం అంటే ఇట్లా మంచిగా కూర్చొని రాసుకోవడానికి వీలుంటుంది, అట్లనే తినడానికి కూడా నీట్గా తింటారని చెప్పేసి ఇక్కడనే పెడుతూ ఉంటే ఎప్పటికీ.
సూపర్.
ఎట్లుందిరా?
సూపర్
సూపర్ ఉందా? నువ్వు తిన్నావారా అసలు?
ఎవరు చేసారు?
సూపర్ అంటే సూపర్ ఉన్నది.
డాడీ మీకోసం హోటల్ నుంచి తెచ్చిండు.
హోటలా? హోటల్ అయితే మంచిగానే ఉంటుంది.
హోటల్ అయితే మంచిగానే ఉంటుందట.
హోటల్ ఏంది సూపర్ ఉంది.
నేనే వండినా నాని
అవునా?
సూపర్.
సూపర్.
నేను అంకులి.
అనుకోలేదా? హోటల్ లాగానే ఉన్నదా? ఇక మంచిగా ఇష్టంగా తింటా ఉన్నారు.
హాయ్,
ఇదండి మా పిల్లల కోసం నేను చేసిన దాబా స్టైల్ పన్నీర్ కర్రీ. ఉప్పు కారం అన్నీ మంచిగా ఉన్నాయా?
సూపర్.
నేను కూడా
కన్నుకి తగ్గట్టున్నది. కన్నుకి ఆ కారం కలర్ చూడడానికి కారం ఉన్నది.
నిజంగా టేస్ట్ సూపర్ ఉంది. ఆ బటర్ వేస్తే కొంచెం టేస్ట్ అనేది మస్తు ఎక్కువ అనిపిస్తూ ఉంటుంది. బటర్ వేస్తేనే కొంచెం హోటల్ స్టైల్ లాగా,
ఈ పన్నీర్ ఏందో కానీ నాకైతే చాక్లెట్.
నీకు చాక్లెట్, ఈ దాబా స్టైల్ లాగా కొంచెం బటర్ వేస్తే బాగా అనిపిస్తూ ఉంటుంది. ఇంతే అండి వీడియో. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పిల్లల కోసం అని చెప్పేసి ఎప్పటికోటి ఇట్లా వెరైటీగా ట్రై చేస్తూ ఉంటా. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి వాళ్ళు బాగా అలసిపోయి వస్తారు కదా, నేను ఏదన్నా ఒకటి స్పెషల్ చేసి పెట్టి వావ్ ఏ అనేటట్టుగా అనాలి అనేటట్టుగా చేస్తూ ఉంటాను అనమాట. స్నాక్స్ అయినా ఏదైనా వెరైటీ ఫుడ్ అయినా వీళ్ళ కోసం నేర్చుకొని మరీ చేస్తూ ఉంటా. అట్లా పిన్ని స్టైల్ అనమాట. పిన్ని ఒకసారి చేసేటప్పుడు చూసిన నేను ఇది అదే స్టైల్లో చేసిన. ఒక్కోసారి కాజు కూడా కలుపుతూ ఉంటాయి. ఇంకా ఇప్పుడు కాజు లేదు అందుకోసమని కాజు కలపలేదు. టేస్ట్ ఎట్లుంది నాన్న?
Super.
Super.
Thank you, bye bye.
Bye bye.